Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను Meeseva Anjineyulu, మీ అందరి సేవలో. ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో మన ఏపీలో కొత్త రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి cm చంద్రబాబు నాయుడు గారు ఈ వాలంటీర్ వ్యవస్థపై ఒక అదిరిపోయే శుభార్త అయితే చెప్పడం అయితే జరిగింది. ఈ వాలంటీర్ వ్యవస్థపై చాలామంది యువతలు ఎదురు చూస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వాలంటీర్ వ్యవస్థ అనేది కొనసాగిస్తారా లేకపోతే పూర్తిగా రద్దు చేస్తారా? ఇకపోతే ఈ వాలంటీర్ వ్యవస్థ కనుక ఏర్పాటు చేస్తే ఎప్పటి నుంచి నోటిఫికేషన్ వదులుతారు, క్వాలిఫికేషన్ ఏంటి, ఏజ్ లిమిట్ ఏంటి, అలాగే గత ప్రభుత్వంలో 50 ఇళ్ళకే ఒక వాలంటీర్ వ్యవస్థ అనేది ఉండేది. ఈ ప్రభుత్వంలో అలాగే ఉంటుందా లేకపోతే మార్పులు ఏమైనా ఉంటాయా, వీళ్ళకి శాలరీ ఎంత ఉంటుంది ఏంటి అనేసి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది అర్థమవుతుంది. ఫ్రెండ్స్, ఓకే, లేట్ చేయకుండా టాపిక్ లెక్క అనేది వెళ్ళిపోదాం. మన వ్యూవర్స్ అందరికీ ఒక చిన్న స్మాల్ రిక్వెస్ట్ అండి. మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వలన వీడియో అనేది చాలామందికి రికమెండ్ అవుతుంది, వారు కూడా ఈ అప్డేట్ అనేది తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, ఓకే, లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఈ వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి ఒక సపరేట్గా మంత్రివర్గాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నట్లు మన cm చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం అయితే జరిగింది. ఈ మంత్రివర్గాన్ని ఏర్పాటు చేస్తే కనుక మనకు హోంశాఖ ఇలా మంత్రివర్గాలు ఉన్నాయి కదా, ఈ వాలంటీర్ కోసమే సపరేట్గా మంత్రివర్గాన్ని ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి ఈ వాలంటీర్కి పర్మనెంట్ జాబ్ అయితే చేయబోతున్నట్లు కూడా మనకు అప్డేట్ వస్తుంది. ఈ వాలంటీర్కి నోటిఫికేషన్ అనేది ఈ నెల 25వ తేదీ నుంచి 26వ తేదీ లోపల ఖచ్చితంగా విడుదల చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే వచ్చింది. ఈ వాలంటీర్లు అనేది గతంలో 50 ఏళ్ళకి ఒక వాలంటీర్ వ్యవస్థ అనేది ఉండేది. ఇప్పుడు అలా కాదండి, కొంచెం మార్పులు అయితే చేస్తున్నారు. 100 ఇళ్ళకి ఒక వాలంటీర్ని అయితే నిర్మిస్తున్నట్లు కూడా చెప్పడం అయితే జరిగింది. శాలరీ అనేది 10,000 రూపాయలు కూడా ఇస్తున్నట్లు చెప్పడం అయితే జరిగింది. వారిని పర్మనెంట్ కూడా చేస్తున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఫ్రెండ్స్, మనకు ఈ కొత్త ప్రభుత్వం అనేది అన్ని వాలంటీర్లకు సంబంధించి ఒక అదిరిపోయే వరాలు అయితే కురిపిస్తున్నారు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలి అనుకుంటున్నాను కాబట్టి మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు కనుక పొందాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.